Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఆరోగ్యకరమైన పాలకూరతో లంచ్ బాక్స్ recipe పాలకూర రైస్ లేదా పాలకూర పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వాటర్ తాగే గ్లాస్తో ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. గ్రాముల్లో చూసుకున్నట్లయితే రెండు వందల యాభై గ్రాములు, పావు కిలో తీసుకోవాలి. వీటిని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఐదు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత ఉడికించుకోవాలి. ఇది పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మూత మొత్తానికి పెట్టకుండా ఇలా సగానికి మాత్రమే పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రైస్ ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని వార్చుకోవాలి. ముందుగానే మూత పెట్టి వార్చకుండా వాటర్ మొత్తం వార్చిన తర్వాత ఇలా మూత పెట్టుకుని ఒకేసారి ఎదరికి వంచకుండా ఇలా కొంచెం కొంచెంగా వంచుకుంటూ వార్చుకోవాలి. కొత్తగా వంట నేర్చుకునే వారి కోసం నేను ఇలా క్లియర్గా చెప్తున్నాను, లేదంటే చేతులు కాల్చుకుంటారని. ఇలా అన్నం వార్చుకున్న తర్వాత దీనిని ఒక పళ్ళెంలోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు పాలకూరను ఇక్కడ నేను ఒక కట్ట తీసుకున్నాను. గ్రాముల లెక్కల్లో చూసుకున్నట్లయితే రెండు వందల యాభై గ్రాములు. దీనిని బాగా వాష్ చేసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీనిని మిక్సీ జార్లోకి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకుని మెత్తని పేస్టులా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పును వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు మూడు నుంచి నాలుగు వేసుకొని ఇవి అన్నీ వేగేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా అన్నీ కూడా బాగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకున్నటువంటి రైస్లోకి వేసుకోవాలి. తరువాత అదే కడాయిలో మనం రుబ్బుకొని పెట్టుకున్నటువంటి పాలకూర పేస్టును వేసుకొని ఇప్పుడే ఇందులో సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయి ఇది బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నూనె మాత్రమే ఉండేటట్లుగా ఉడికించుకున్న తర్వాత దీనిని కూడా రైస్లోకి వేసుకుని కొంచెం చల్లారిన తర్వాత కలుపుకోండి. దీనిని బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. దీనిని గరిటెతో కాకుండా చేత్తో కలుపుకున్నట్లయితే బాగా కలుస్తుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత చేత్తో కలుపుకుందాం. నిమ్మరసం ఇంచుమించు నాలుగు నుంచి ఐదు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇందులో నిమ్మరసం ఎక్కువ వేసుకున్నట్లయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా చేత్తో బాగా కలుపుకోండి, బాగా కలుస్తుంది. చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఆరోగ్యకరమైన రుచికరమైన పాలకూర పులిహోర లేదా పాలకూర రైస్ రెడీ అయ్యింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.